హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. శనివారం సాయంకాలం పూజ అండి. దండేసుకొని దండం పెట్టుకుంటాను. అందుకని స్వామివారి వస్త్రాలు మార్చి దండం పెట్టుకుందామని అంతా రెడీ చేసుకుంటున్నాను. ప్రతి శనివారం సాయంకాలం స్వామివారికి దీపారాధన చేసుకుంటానండి, పూజ చేసుకుంటాము. అందుకని అన్నీ రెడీ చేసుకుంటున్నా. మా ఆఫీస్లో కూడా చిన్న వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉంటారండి. అక్కడ కూడా పూజ అయ్యిద్ది, అయ్యగారు వస్తారు. ప్రతి శనివారం పూజ ఉంటుందండి. మా కులదైవం వెంకటేశ్వర స్వామి. ఎప్పుడూ వెంకటేశ్వర స్వామిని కొలుస్తూనే ఉంటామండి. కానీ నేను ప్రతి సంవత్సరం సేవకి వెళ్ళేసరికి నాకు ఇంకా భక్తి అనిపించిందండి. నాకు నమ్మకం అనిపించింది వెంకటేశ్వర స్వామి. నిత్యం పూజ ఉంటుందండి. శనివారం మాత్రం స్వామివారికి ఇలా దండ వేసుకొని, వస్త్రాలు మార్చి దండ వేసుకొని దండం పెట్టుకుంటానండి. నా ఇష్టదైవం సంతోషి మాత అండి. నేను సంతోషి మాత భక్తురాన్ని. కానీ ఈ సేవ చేసినన్ని రోజుల నుంచి నాకు వెంకటేశ్వర స్వామి అన్నా కూడా చాలా ప్రీతి అండి. నేను ఎప్పుడు కూడా ఆ స్వామివారిని తలుసుకుంటూ ఉంటాను. నాకు మంచిగా అనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి. మళ్ళీ ఈ సంవత్సరం సేవకి వెళ్ళామంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడవుతుందా, ఎప్పుడు వెళ్దామా అన్న ఆర్తుతగా ఉంటుంది నాకు. నాకు చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
కలశం గంధపుష్పాచ్యతైర్యభ్యశ్చ కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాసితः ముహిత బ్రహ్మमध्ये మాతృగణాస్పదः కుక్షోదసాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా విద్యమా శ్రియం భాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్సంతు సిగ్నీత చిక్లీత సర్వాణి రూపాణి విద్యధీరः నామాని కృత్వా విభన్యరాస్తే సంతదా శ్రీరస్తు సన్మంగళాని భవంతు నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీమన్మహాకళ్యాణ కళ్యాణిధే నిధిః శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్ర మహాగుణాత్మనే చక్రవర్తి తనూజాయ.